నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఒక వైస్ ఛాన్సలర్‌కు మర్యాద ఇవ్వాలని తెలీదా రేవంత్ రెడ్డికి? కుమార్‌ను వైస్ ఛాన్సలర్ చేసిన అని చెప్తున్నావ్, అతను నీ వ్యాపార క్షేత్రంలో పాలేరు పని చేస్తున్నాడు. హానరబుల్ వైస్ ఛాన్సలర్ అనడానికి అహంకారం అడ్డు వస్తుందా? వాకిటి శ్రీహరిని ఏకవచనంతో సంబోధిస్తూ రాచరిక పోకడలు చూపిస్తున్నావు, సహచర మంత్రివర్యులు అని అనడానికి కూడా నోరు రావడం లేదా? BRS MLC Dasoju Shravan.
Is a scholar, is a great scholar, internationally acclaimed scholar. నేను కుమార్ను నోరు తెరిచి ఒక్కసారన్నా గౌరవనీయ వైస్ ఛాన్సలర్ గారు అనలేదండి. నేను కుమార్ను చేసినా, కుమార్ని ఇది చేసినా, కుమార్ని అది చేసినా. ఇదేం భాష అండి ఇది? ఫ్యూడల్ లాంగ్వేజ్ ఇది, భూస్వామ్య లాంగ్వేజ్ ఇది, దొరల లాంగ్వేజ్ ఇది. This is not a democratic language ఇది. ఆయన గిరిజన బిడ్డ కావచ్చు, but is a vice chancellor. మీ ఊరు పాలేరు కాదు, నీ భూమి నీ దగ్గర రైతు కూలి కాదు, నీ నీ కొడంగల్ వ్యాపార క్షేత్రంలో, వ్యవసాయ క్షేత్రంలో ఆయన అట్లాంటివి. శ్రీహరి ఎడమ బుజ్జు, శ్రీహరి మంత్రి గారు, నీ సహచర మంత్రి, క్యాబినెట్ మంత్రి శ్రీహరి గారు నా సహచర మంత్రి వర్యులు అనడానికే నీకు రోడ్ నోరు రావట్లేదు. మళ్ళీ నువ్వు నీ దొర్రికం చూపెట్టుకుంటా మందిని దొరలు దొరలు చదువుకొనియరు అది ఇదని సొల్లు మాట్లాడుతూ ఉంటివి. You are not able to respect your own colleagues. ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ను గౌరవించే సంప్రదాయం తెలియదు నీకు, నీ తోటి మంత్రులను గౌరవించేటువంటి ఒక సంప్రదాయం తెలియదు నీకు. నువ్వు పెద్ద సంస్కర్త లెక్క యూనివర్సిటీకి పోయినావు, ఏం మాట్లాడినావో మీ ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా.